పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology official channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కేతువు మార్చి 7వ తేదీ 2019వ సంవత్సరం నుండి 2020వ సంవత్సరం సెప్టెంబర్ 23వ తేదీ వరకు కేతువు మకర రాశి నుంచి ధనుర్రాశిలో సంచరిస్తాడు. ఈ కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో మేషరాశిలో జన్మించినటువంటి వారికి మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వారు లేదా మొదటిసారిగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కూడా కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. మేషరాశి వారికి కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్న సమయంలో అంటే మేషరాశికి 9వ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతున్నది. ఆ 9వ రాశిలోనే మేషరాశి వారికి దశమాధిపతి మరియు లాభాధిపతి అయినటువంటి శని యొక్క సంచారం కూడా 9వ స్థానంలోనే జరుగుతున్నది, అంటే ధనుర్రాశిలో జరుగుతున్నది. వాస్తవంగా కనుక చూసినట్లయితే ఈ కేతువు ఎప్పుడైతే శనిగ్రహంతో కలుస్తాడో శని కేతువుల యొక్క కలయిక మంచి యోగాన్నే ఇస్తుంది. కనుక మేషరాశి వారికి 9వ స్థానంలో కేతువు శనిగ్రహముతో కలిసి సంచరిస్తున్నటువంటి కారణము చేత దాదాపుగా మేషరాశి వారు మొత్తము కూడా చక్కటి శుభ ఫలితాలనే పొందుతూ ఉంటారు. అయితే కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. ఆ ప్రతికూలమైన ఫలితాలు ఏమిటో మనం తెలుసుకుందాం. అనుకూలమైన ఫలితాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మేషరాశి వారికి 9వ స్థానం అంటే భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో కేతువు ఏ విధంగా ఉంటుందంటే రావలసినటువంటి ధనము కనుక ఏదైనా ఉంటే ఆ ధనము రావటంలో కొద్దిగా జాప్యాన్ని కలిగిస్తాడు. ఎవరైతే విద్యార్థులు ఉన్నతమైనటువంటి విద్య గురించి వెళ్ళాలి అనుకుంటున్నారో అటువంటి వారికి ఉన్నతమైనటువంటి విద్యా యోగాన్ని కలిగిస్తాడు. అయితే ఆ ఉన్నతమైనటువంటి విద్యా యోగాన్ని కలిగించడంతో పాటు అధికమైనటువంటి శ్రమకు కూడా గురి చేస్తూ ఉంటాడు. అంటే ఎక్కువగా కష్టపడితేనే కానీ ఫలితం రాకుండా, అంటే ఫలితం రాదు. మనం ఏదో కొద్దిగా కష్టపడ్డాము మంచి ఫలితం రావాలంటే రాదు. అంటే వాస్తవంగా మంచి ఫలితాలను ఇవ్వాలనుకున్నప్పటికీ కూడా కొద్దిగా శ్రమ అనేటటువంటిది ఎక్కువగా చేయవలసినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. అంటే వాస్తవంగా కనుక చూస్తే తలపెట్టినటువంటి పనులు చాలా చక్కగా సులభంగా నెరవేరుతూ ఉంటాయి. ధన సంపాదన కూడా ఇంతకు ముందు కంటే కొద్దిగా ధన వృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. 9వ స్థానంలో కేతుగ్రహం సంచరిస్తున్నటువంటి సమయంలో సంతానం వైపు నుంచి కూడా మంచిగా చక్కగా ఉంటుంది.
కానీ ఈ 9వ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఏ విధంగా ఉంటుందంటే తండ్రికి సంబంధించినటువంటి అనారోగ్యం కొద్దిగా మనసుకు బాధ కలిగించే విధంగా ఉంటుంది. అంటే కొద్దిగా ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. ఈ తండ్రికి సంబంధించినటువంటి అనారోగ్య కారణం చేత మానసికమైనటువంటి బాధ, కొద్దిగా విచారము కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మేషరాశి వారికి. ఇక ఈ 9వ స్థానంలో కేతుగ్రహ సంచారం కారణం చేత జాతకుడికి సంఘములో గౌరవము, ప్రతిష్ట అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఇతరులకు బాగా సహాయం చేస్తూ ఉంటాడు, ఇతరుల చేత కూడా సహాయాన్ని పొందుతూ ఉంటాడు. సహజంగా ఇప్పుడు కనుక చూసినట్లయితే కేతువు మనకి ధనుర్రాశిలో సంచరిస్తున్నాడు. ధనుర్రాశికి అధిపతి గురుడు. కేతువు గురుడు కనుక కలిస్తే గురుడు కేతువుకు చక్కగా సహాయం చేసేటటువంటి గ్రహం కనుక కేతువు యొక్క శక్తి కూడా బాగా పెరుగుతుంది. ఆ కారణం చేత అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా చక్కగా సులభంగా సునాయాసంగా కావటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ 9వ స్థానంలో ఈ కేతుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఆ మేషరాశి వారిలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి లోపాలు బయటపడే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే మనం ఏమేమి తప్పులు చేస్తున్నామో ఆ తప్పులన్నీ కూడా మనకు తెలిసే అవకాశం ఉంటుంది. అటువంటి తప్పులను తెలియచేసే విధంగా కూడా ఈ కేతుగ్రహ సంచారం జరుగుతుంది. కాబట్టి ఆ తప్పులు ఏమిటో తెలుసుకుని మరలా అటువంటి తప్పులు కనుక రిపీట్ చేయకుండా కనుక ఉన్నట్లయితే చక్కగా జీవితం సుఖంగా సాగుతుంది. ఈ కేతుగ్రహ సంచారం కారణం చేత ఉద్యోగంలో కానీ లేదా మీరు వేరే ప్రదేశాలకు వెళ్ళటంలో కానీ ప్రయాణాలు కానీ ఎక్కువగా ఉండవు. అంటే విపరీతమైనటువంటి ట్రాన్స్ఫర్లు కానీ అవి ఏమీ లేకుండా స్థిరంగా ఒకే చోట ఉండి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా ఉంటుంది. హస్తకళలలో కనుక వీరు బాగా నైపుణ్యాన్ని కూడా రాణిస్తారు. ఎవరైతే ఫైన్ ఆర్ట్స్ ఇటువంటి రంగాల్లో ఉంటారో అటువంటి వారికి విశేషమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. అయితే ఈ కేతువు 9వ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఎవరైతే శుభకార్యాల గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారో అటువంటి శుభకార్యాల గురించి ప్రయత్నం చేసేటటువంటి వారికి కొద్దిగా ఆటంకాలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. ఈ అంటే ఎక్కువగా అనుకూలమైన ఫలితాలే ఉన్నప్పటికీ కేతుగ్రహ సంచారం కారణం చేత స్వల్పమైనటువంటి ప్రతికూలమైనటువంటి అంశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఉన్నతమైనటువంటి విద్యకు స్వల్పమైనటువంటి ఆటంకం కూడా కలుగుతుంది. తర్వాత ఈ 9వ స్థానంలో కేతుగ్రహ సంచారం కారణం చేత ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే విపరీతమైనటువంటి అంటే ధనము రావటానికైతే వస్తుంది, కానీ వచ్చినటువంటి ధనం చక్కగా అనేకమైనటువంటి పుణ్యకార్యాలకి వాటికి ఉపయోగించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే అనుకూలమైన అంశాలే ఎక్కువగా ఉన్నప్పటికీ ప్రతికూల అంశాలు కూడా కొద్దిగా ఉన్నటువంటి కారణం చేత 9వ స్థానంలో శనికేతుల యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఉద్యోగస్తులకు అంటే ప్రైవేట్ ఉద్యోగం చేసేటటువంటి వారికి ఉద్యోగంలో స్వల్పమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి వీరు ప్రతి ఆదివారం రోజు నల్లటి కుక్కలకు గనక ఏదైనా ఆహారాన్ని గనక సమర్పించినట్లయితే కేతు గ్రహము వలన కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఆ ఫలితాలు మొత్తము కూడా పోయి చక్కగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. ఇక్కడ కుక్కలకు ఆహారం పెట్టమని చెప్పడానికి కారణం ఏంటంటే కుక్క అనేటటువంటిది సాక్షాత్తు కాలభైరవ స్వరూపం. ఆ కాలభైరవ స్వరూపానికి కనుక ఆహారం సమర్పించినట్లయితే కేతుగ్రహం సంపూర్ణంగా తృప్తి చెందుతుంది. ఆ కారణము చేత మనకు ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా చక్కగా అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారతాయి. ఇవి మేషరాశి వారికి 9వ స్థానంలో ధనుర్రాశిలో కేతుగ్రహ సంచారం ఉన్నటువంటి కారణం చేత ధనుగ్రహ సంచార సమయంలో కలిగేటటువంటి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సింబల్ మీద టచ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. Narayana Sastry astrology official channel వీక్షించినందుకు ధన్యవాదాలు.